Hello guys, welcome to my channel. So ఇప్పుడైతే the big బార్బీక్యూకి వచ్చామన్నమాట. ఇది వచ్చేసి తొరేపాకంలో ఉంది. అండ్ మేము ఉండే ప్లేస్ నుంచి ఇక్కడికైతే ట్వంటీ మినిట్స్ అలా ఉంటుంది. సో మా వారి బర్త్డే ఉండే లంచ్కి అయితే వచ్చాము. ఇది ఒక వన్ అవర్ ముందే అలా బుక్ చేసుకోవాలి. ఇదంతా మెయిన్ ఎంట్రన్స్ అనమాట. సో చూడండి, లోపలికి వెళ్ళిపోదాము. అండ్ ఇక్కడ వచ్చేసి veg momos and non veg momos and Schezwan sauce, normal sauce అలా పెట్టారనమాట. సో ఇవన్నీ మనమే సర్వ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి పచ్చళ్ళు ఉన్నాయి, ఎన్ని రకాల సలాడ్స్ ఉన్నాయంటే చాలా రకాలు ఉన్నాయి అసలు. పచ్చళ్ళు కూడా ఉన్నాయండి. అండ్ పిల్లల కోసం పాప్కార్న్ కూడా పెట్టారనమాట. అండ్ టేబుల్ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయంటే అసలు ఇది హోటల్ అయితే చాలా పెద్దగా ఉందండి అసలు. చాలా టేబుల్స్ కూడా ఉన్నాయి. ఇదంతా డైనింగ్ సెక్షన్ అనమాట. సో ఇక్కడైతే మనకి ఏమేం పెట్టారంటే చికెన్, నాన్ వెజ్లో మటన్, డక్ కర్రీ, కుందేల్ కర్రీ అండ్ ఫిష్ అయితే ఆవాలతో కర్రీ చేశారు, చాలా బాగుంది. అండ్ వెజ్ వాళ్ళకి వెజ్ అండ్ నాన్ వెజ్ వాళ్ళకి నాన్ వెజ్ ఐటమ్స్ పెట్టారు. And veg biryani, non veg biryani ఉంది, వైట్ రైస్ ఉంది, కర్డ్ రైస్ ఉంది అండ్ నూడిల్స్ పెట్టారు. అండ్ ఇక్కడ చాక్లెట్ కేక్ కూడా ఉంది. మనమైతే ఎన్ని కావాలంటే అన్ని తీసేసుకోవచ్చు. అండ్ చాక్లెట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఈ పిల్లర్ దగ్గర అయితే మాత్రం మనకి ఏం సర్వ్ చేస్తున్నారంటే ఒక మోయిటోస్ కానీ, సోడా సోడా చాలా రకాలు, రెడ్ బుల్స్ అండ్ మాక్టైల్స్ చాలా రకాలు ఉన్నాయండి. ఇవన్నిటిని కూడా సర్వ్ చేస్తున్నారనమాట. ఇఫ్ మనకి కావాలంటే welcome drink కూడా ఇచ్చారనమాట మేము రాగానే. చాలా బాగుంది. అండ్ ఇదంతా లోపల, సో కిందంతా కవర్ అయిపోయాక పైన కూడా ఉంది, పైన కూడా కవర్ చేస్తారనమాట. నెక్స్ట్ డిజర్ట్స్ దగ్గరికి వస్తే అసలు చాలా రకాల స్వీట్స్, అసలు చాక్లెట్ కేక్ ఉంది and double ka meetha, bread halwa, strawberry cake and మస్టర్డ్తో ఒక స్వీట్ చేశారు. కింద చూసారా వాటర్ మిలాన్ ఉంది అండ్ గులాబ్ జామ్ పెట్టారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి vada pav, pav bhaji. So evening snacks టైంలో ఏం కావాలో అన్ని ఐటమ్స్ ఉన్నాయండి అసలు. ఇక్కడ జిలేబీ ఉంది, ఇంకేదో అప్పం లాగా చేశారనమాట, అవి ఉన్నాయి. స్టార్టర్స్ అయితే వీళ్ళే సర్వ్ చేస్తారనమాట, మిగిలినవి మొత్తం మనమే వెళ్ళి పెట్టుకోవాలి. సో మనకి ఎన్ని కావాలంటే ఎంత తింటే అంత తీసుకొచ్చి పెడతారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూసారా పానీపూరి అండ్ బేల్పూరి, చాట్, దహీ పూరి, చాలా ఐటమ్స్ ఉన్నాయండి. ఇవి కూడా మనం అడిగితే వాళ్ళే తీసుకొస్తారనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఐస్ క్రీమ్ దగ్గరకు వస్తే strawberry, chocolate, mango and vanilla. So ఇవైతే మనం ఎన్నిసార్లు వెళ్తే అన్నిసార్లు తినొచ్చు. దాంట్లో నట్స్ వేసి పాన్ అండ్ కిస్మిస్లు అలా వేసి ఇస్తున్నారనమాట. ఇక్కడైతే బర్త్డేస్ అయితే చాలా బాగా జరుగుతున్నాయి అనమాట. వాళ్ళే చేస్తున్నారు, ఒక బర్త్డే సాంగ్ అలా పెట్టి చేస్తున్నారనమాట. సో మా టేబుల్ దగ్గరకు వచ్చేసి మేమైతే ఏం ఫుడ్ తీసుకున్నామంటే సో ఇవి స్వీట్స్ అని ఇవి తీసుకున్నాము. And veg biryani and veg fried rice and chicken manchurian అయితే చాలా బాగుంది. అండ్ మోమోస్. స్టార్టర్స్ దగ్గరకు వస్తే మాత్రం paneer, mushroom, chicken, fish and mutton, fruits అండ్ స్వీట్ కార్న్, చాలా రకాల స్టార్టర్స్ పెట్టారనమాట. స్వీట్ కార్న్ అసలు అయితే చాలా బాగున్నాయి. సో లాస్ట్లో మా వారి బర్త్డే చేస్తా అంటే మేమైతే వద్దన్నాము, కానీ చిన్నగా చేస్తాం సార్ అని చెప్పేసి ఒక చిన్న కేక్ తీసుకొచ్చి కట్ చేపించారు. సో బర్త్డే సాంగ్ కూడా అడిగారు. సో మేమైతే వద్దని చెప్పాము. సో అక్కడి వరకు అయితే బర్త్డే అయితే అలా జరిగిపోయిందనమాట. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel.